ఆయన ఉన్నది ప్రతిపక్షంలో, ఓ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. కానీ ఆ నియోజకవర్గంలో కనపడేది తక్కువ, విదేశాల్లో ఉండేది ఎక్కువట. అధిష్టానం ఏదైనా పార్టీ కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పుడే మెరుపు తీగలా వచ్చి మాయమైపోతారట. స్థానికంగా ఉండే వైసీపీ నాయకులు, కార్యకర్తలు తమ సమస్యలు చెప్పుకోవాలంటే ఆయన కోసం ఎదురుచూపులు తప్పవట. క్యాడర్కు అందుబాటులో లేకపోతే ఎలా అని ప్రశ్నిస్తే ఇంకా ఎన్నికలకు 3 సంవత్సరాల సమయం ఉంది కదా అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారట. ఇంతకీ ఎవరా incharge? Let's watch the story. ఓవైపు కూటమి సర్కార్ సూపర్ 6 సూపర్ హిట్ అంటూ మంచి జోష్ మీద ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జోరు ప్రచారం చేసుకుంటోంది. మరోవైపు ప్రతిపక్ష పార్టీ వైసీపీ కూటమి ఏడాది పాలనపై, హామీల వైఫల్యంపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది. ప్రభుత్వ మోసాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని, వారు చేస్తున్న తప్పులను ప్రజల ముందు ఉంచాలని వైసీపీ అధినేత జగన్ పదే పదే నియోజకవర్గ ఇన్ఛార్జీలకు చెబుతున్నారు. కానీ కొంతమంది ఇన్ఛార్జీల తీరు అందుకు భిన్నంగా ఉందట. పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి దౌలూరి దొరబాబు ధోరణి అక్కడి ఫ్యాన్ నేతలకే మింగుడు పడకుండా ఉందట. దౌలూరి దొరబాబు పెద్దాపురం నియోజకవర్గంలో ఉండే రోజులు తక్కువ, విదేశాలు ఇతర ప్రాంతాల్లో ఉండే రోజులు ఎక్కువ అని స్థానిక క్యాడరే విస్మయం వ్యక్తం చేస్తోందట. ఆయనకు విదేశాలు, ఇతర ప్రాంతాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు ఇతర వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఆ కారణంగా ఎక్కువ శాతం దొరబాబు ఇతర ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటున్నారట. వైసీపీ అధిష్టానం రాష్ట్ర స్థాయిలో నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తే అది తప్పించి ఆయన నియోజకవర్గంలో పెద్దగా కనిపించరట. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్థానికంగా ఏమైనా కార్యక్రమాలు చేయాల్సి వస్తే స్థానిక నాయకులతో చేయించి కాలం వెల్లదీస్తున్నారు. వైసీపీ ఇన్ఛార్జి దౌలూరి దొరబాబు కేవలం మేజర్ కార్యక్రమాల్లోనే పాల్గొనటం వైసీపీ శ్రేణులకు ఒకంత ఆశ్చర్యాన్ని గురిచేస్తుందట. ఇలా ఇన్ఛార్జీ అందుబాటులో లేకపోతే ఎలా అని ఎవరైనా అడిగితే వ్యాపారాల నిమిత్తం వెళ్లాల్సి వస్తుందని, అంతేగాని తాను విదేశాలకు షికార్లు కొట్టడానికి వెళ్లడం లేదని సెలవిస్తున్నారట దొరబాబు. గత ఎన్నికల్లో అధిక మొత్తంలో ఖర్చయిందని, మరల వచ్చే ఎన్నికలకు రెడీ అవ్వాలంటే బిజినెస్ మీద దృష్టి పెట్టాలని, మిగతా వారిలాగా తాను అవినీతి అక్రమాలకు పాల్పడి డబ్బులు సంపాదించలేదని సమాధానం చెప్తున్నారట. అందుకే గతంలో తనపై ఒక్క అవినీతి ఆరోపణలు కూడా చేయలేకపోయారని చెప్పుకొస్తున్నారట. సార్వత్రిక ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉందంటూ తనను తాను సమర్థించుకుంటున్నారట. పెద్దాపురంలోని కొంతమంది కింది స్థాయి వైసీపీ నాయకులు పార్టీ మారే ఆలోచనలకు పదును పెడుతున్నారట. టీడీపీ, జనసేన పార్టీల తలుపులు తడుతున్నారనే వార్తలు షికార్లు చేస్తున్నాయి. అయితే వైసీపీ నాయకులు గాని కార్యకర్తలు గాని టీడీపీ జనసేనలో చేరాలంటే గ్రామ, పట్టణ స్థాయిలోని దిగువ స్థాయి నాయకులు, కార్యకర్తల అనుమతులను తప్పనిసరి చేశాయి ఆయా పార్టీల అధిష్టానాలు.
వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా వైసీపీ నాయకులెవరిని పార్టీలోకి జాయిన్ చేసుకోవద్దని ఇరు పార్టీలు ఆదేశించాయి. దీంతో చేసేదేమీ లేక కొంతమంది వైసీపీ నాయకులు తెలుగు తమ్ముళ్లు, జన సైనికులతో ములాఖతైపోయి చాపకింది నీరులా పనులు చక్కదిద్దుకుంటున్నారని ఆరోపణలు వెల్లువిస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు టైం దగ్గర పడటంతో కూటమి పార్టీల వైపు ఉంటే గెలవటం సునాయాసం అవుతుందని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయట. అందులో భాగంగా పెద్దాపురం, సామర్లకోట మున్సిపాలిటీలో ఉన్న పలువురు నేతలు ఇప్పటికే తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ సమస్యలని దౌలూరి దొరబాబు ఎలా అధిగమిస్తారో చూడాలి. పెద్దాపురం నియోజకవర్గంలో వర్గపోరుకు తావు లేకుండా దౌలూరి దొరబాబుకు అధిష్టానం పూర్తి స్వేచ్ఛ కల్పించింది. దొరబాబుకు వ్యతిరేకులను పార్టీ నుంచి సస్పెండ్ చేసి పూర్తి బాధ్యతలను ఆయనకు అప్పజెప్పింది. క్యాడర్ మధ్య సమస్యలు వచ్చినప్పుడు ఇన్ఛార్జి దృష్టికి తీసుకురావాలని, దొరబాబు ఆధ్వర్యంలో సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని పార్టీ అధినేత క్లియర్గా స్థానిక నాయకత్వానికి తెలియజేశారు. పెద్దాపురంలో దొరబాబు గెలవాలంటే ఇప్పటి నుంచే ప్రజా సమస్యలపై నిత్యం పోరాడాలని క్యాడర్ కోరుకుంటోంది. స్థానిక ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని, నిత్యం ఏదో ఒక ప్రజా సమస్యపై పోరాటం చేస్తూ ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలను ఎప్పటికప్పుడు ప్రజల దృష్టిలోకి తీసుకెళ్తూ ఉండాలని భావిస్తున్నారు. స్థానిక వైసీపీ క్యాడర్ను బూతు స్థాయి నుంచి బలోపేతం చేయాలని, పెద్దాపురం నియోజకవర్గంలో తనను వ్యతిరేకించే నాయకులు, కార్యకర్తలను సైతం అందరినీ కలుపుకొని పోవాలని పార్టీ శ్రేణులు ఆశిస్తున్నారు. పెద్దాపురం అంటేనే టీడీపీకి కంచుకోట అని, వరుసగా 3 సార్లు తెలుగుదేశం పార్టీని గెలిపించారని, ఈ కంచుకోటను ఎవరు బద్దలు కొట్టలేరని ఇటీవల నియోజకవర్గ పర్యటనలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. దీంతో ఇప్పటికైనా వైసీపీ ఇన్ఛార్జి దొరబాబు నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతారా, నేతలు చేజారకుండా జాగ్రత్త పడతారన్న సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల వరకు వేచి చూడకుండా ఇప్పటి నుంచే పార్టీ కార్యక్రమాల్లో స్పీడ్ పెంచాలంటున్నారు. మరి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అయినా పెద్దాపురంలో టీడీపీ కంచుకోటను దౌలూరి దొరబాబు బద్దలు కొట్టి వైసీపీ జెండా ఎగరవేస్తారా లేదా అనేది వేచి చూడాలి.